రోజు పుల్లలచెరువు మండలం ఐటివర గ్రామ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పత్రికా విలేకరులకు ముందుగా నమస్కారాలు. నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్లో జరిగిన మీటింగ్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పొట్ల గోవింద్ గారు మాట్లాడిన పదజాలాలు ప్రజలందరూ చూస్తున్నారు. ఒక్కసారి పొట్ల గోవింద్ గారు, మీరు మాట్లాడే ప్రతి మాటకి జవాబు చెప్పకుండా తప్పించుకునే క్వశ్చనే లేదు. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యే గారిని ఈపు చేపుద్దా? అసలు ఈపు చేపేదంటే ఏంది? ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న కార్యకర్త కాంచి ఒక నాయకుడి దాకా రేపు జరగబోయే, రేపు 2029లో ఎవరికి ఈపు చేపుద్దో, ఎవరికి ఈపు చేపదో ముందు కార్యకర్తని ఈపు చేపినాక మీకు మా కార్యకర్త ఈపు చేపిస్తాడు. కానీ మా ఎమ్మెల్యే గారిని ఈపు చేపుద్దని మాట్లాడాను. ఈపు చేపాలంటే ముందల కార్యకర్తని టచ్ చేసి చూడు నువ్వు ఒకసారి. మా కార్యకర్తని టచ్ చేసి చూడు. ఎమ్మెల్యే కాడికి ఎందుకు? ఎమ్మెల్యే కాడికి అవసరం లేదు. ఒక రాజ్యాంగానికి ప్రజలతో ఎన్నుకున్న ఎమ్మెల్యేని ఈపు చేపుద్దంటావా? ఖబర్దార్, ఒక్కటే గుర్తుపెట్టుకో నువ్వు గోవింద్ గారు, నీ ఇష్టం, నీ జాగిరేం కాదు ఇది, నీ జాగిరి కాదు. ప్రజలతో ఎన్నుకోబడే ఎమ్మెల్యే. నీ ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు గారికి ఏ ప్రోటోకాల్ ఉందయ్యా? నీ బలపం కట్టుకొని తిరుగుతున్నంట మీ ఇన్ఛార్జి. ఈరోజు మీరు చేస్తున్న తప్పులని ఎత్తు చూపిస్తున్న మా ఎమ్మెల్యే గారిని నీ ఇష్టానుసారంగా మాట్లాడతావా? అంటే ప్రజాస్వామ్యం కూని చేసిందా? ప్రజాస్వామ్యం కాదు ఇది, మాట్లాడే హక్కు లేదా? ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తి మాట్లాడే హక్కు ఉంది. అతను ఒక ఎమ్మెల్యే, ప్రజలతో ఎన్నుకోబడే ఎమ్మెల్యే. అతను మాట్లాడుతుంటే మీరు ఈపు చేపుద్దంటారా? మా కార్యకర్త ముందు నీకు ఈపు చేపిస్తాడు. ముందల మా కార్యకర్త అనే వ్యక్తి నీకు ముందర ఈపు చేపిస్తాడు. మా ఎమ్మెల్యే దాకా అవసరం లేదు. అదేవిధంగా బజార్లలో మాట్లాడుకుంటారా? ఏం మాట్లాడుకుంటారు? ఆయన నిన్న జరిగిన కార్యక్రమం ఏంది? సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి సంబరాలు జరిగితే ఆ కార్యక్రమాన్ని మీరు జీర్ణించుకోలేక ఈర్ష్యతో, వ్యసనంతో మాట్లాడుతున్నారు. అంటే మీరు పెట్టలేరు, పెట్టే అమ్మ ఇంటికి పోతే ఆ ఇంటి అమ్మను కూడా ఎగ్గొట్టేయాలి. ఈరోజు స్థానిక శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు ఫస్ట్ సారి ఎర్రగొండపాలెంకి వచ్చి 3 నెలల్లో 5,000 మెజార్టీతో గెలిపించుకొని ఫస్ట్ సంవత్సరము కబడ్డీ పోటీలు పెట్టి ప్రైజులు ఇచ్చి 50,000 రూపాయల ప్రైజులు ఇచ్చి నిన్న జరిగిన సంక్రాంతి సంబరాల్లో రైతులకి, రైతు కుటుంబీకులు ఇక్కడ పశ్చిమ ప్రాంతం అని ఎద్దుల పందాలు పెట్టి స్టేట్ మొత్తాన్ని ఎద్దుల పందాలని ఘనంగా నిర్వహించి మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రులని అందరినీ పిలుచుకొని ఈ కార్యక్రమం చేస్తే ఎర్రగొండపాలెం అనేది ఈ స్టేట్లోనే అగ్రస్థానిగా నిలబెట్టిన మా ఎమ్మెల్యే గారిని నీ ఇష్టం వచ్చిన మాట్లాడతావా? ఖబర్దార్, నువ్వు ఎక్కడ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇది రెండోసారి నువ్వు మాట్లాడటం. ఈసారి కానీ నువ్వు కానీ మాట్లాడుంటే నీకు తగిన మూల్యము చెల్లించక తప్పదు. కాబట్టి ఈ చేష్టాలు మానుకోవాలి. దళిత ఎమ్మెల్యే అంటారా మీరు? ఒక ఎమ్మెల్యేని ప్రజలతో ఎన్నుకోబడే ఎమ్మెల్యే దళిత ఎమ్మెల్యే, నువ్వు గౌరవిస్తున్నావు దళిత ఎమ్మెల్యేని. ఒక ఎమ్మెల్యేకి ప్రోటోకాల్ లేదు, నీకే ఏ ప్రోటోకాల్ ఉంది? నువ్వు అసలు ఎట్లా మండలపాటికండి నేను ఏ విధంగా నువ్వు నీ కాడికి చాలా మంది సీనియర్లు ఉండరు, వాళ్ళకి లేని సబ్జెక్టు నీకు లేదు, వాళ్ళు మాట్లాడలేదా? ఇప్పుడు ఇది వరకు 2001లో ఈపు చేపింది పుల్లచెరులో, ఒకసారి గుర్తుంచుకోండి. 2001లో మీకే ఈపు చేపింది. ఇప్పుడే ఈపు మాకు చేపాల్సిన పని లేదు. ఇది పుల్లలచెరువు మండలం, ఇది ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఇది. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడి కార్యకర్తల మనోభావాలు దెబ్బ తగిలిందా మీరు గ్రామాల్లో అసలు తిరగలేరు, గ్రామాల్లో అసలు తిరగలేరు. మా కార్యకర్తలు ఎక్కడ నిరుత్సాహపడకుండా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు చేయండి అయ్యా అభివృద్ధి. మేము వర్కులు తెచ్చినామన్నారు, చెయ్యి నువ్వు, ఈ చేత వరకు చెయ్యి. మేము తెచ్చినాము, మేము చేసినాము, నాలుగు వర్కులు తెచ్చాము మేము. నాలుగిట్లో మీ 50 తీసుకొచ్చేయి, లేదా 60 తీసుకొచ్చేయి, అభివృద్ధి చేయి. మీరు సంక్షేమ పథకాలు చెప్పారు, సూపర్ 6 చెప్పారు, అవి అమలు చేయండి. ముందర మీరు సూపర్ 6ని అమలు చేయండి. రైతు భరోసా వేస్తామని వేశారా? వేయలేదు. మా ఎమ్మెల్యే గారు నిన్న సంక్రాంతి సంబరాలు పెడితే మీకు అంతలా కుళ్ళా, పెట్టండి మీరు కూడా చేత అయితే. మీరు పెట్టని చేత కాదు, మీరు చేయలేరు. దయచేసి పొట్ల గోవింద్ గారు, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత ఎక్కువ మాట్లాడుతుర్రు అంత మూల్యానికి చెల్లించుకో తప్పదు. మా కార్యకర్తల మనోభావాల్ని, మా ఎమ్మెల్యే గారిని చీటికి మాటికి అంటే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి మీరు ఈ మాటలను వెనక్కి తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. దీని మీద మేము ఎంత దూరమైనా వెళ్తాం, దీని మీద మేము ఎంత దూరమైనా వెళ్తాం. దయచేసి మీరు ఈ మాటలను వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియపరుస్తున్నా. మా ఎమ్మెల్యే గారిని పొద్దుగూకులు ఈ విధంగా మాట్లాడితే పద్ధతి కొందు. మీ ఎరిక్షన్ బాబు ఏంది అయ్యా చేసింది? 5,000 ఓట్లతో గెలిచిపోయాడు. ఏం చేస్తుంది చెప్పు? అభివృద్ధి అభివృద్ధి అని యాడ చేశారు మీరు? అభివృద్ధి ఎక్కడ చేశారండి? మీరు ఒక మాట అన్నారు, ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతాయన్నారు. ఏనుగు ఎవరు? మా ఎమ్మెల్యే గారు. వెనక మొరిగేది ఎవరు? మీరు. ఏనుగు కాడికి మించి నిన్న సంక్రాంతి సంబరాల కార్యక్రమం కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆయన సొంత నిధులతో, ఆయన సొంత డబ్బులతో ఈ కార్యక్రమాన్ని చేస్తే మీరు ఏమి చేయకుండా ఇలాంటి చేష్టాలు ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయంట. ఏనుగు ఎవరు? మా ఎమ్మెల్యే గారు. మురిగేది ఎవరు? మీరు. మేము చేస్తున్న కార్యక్రమాలు మీకు ఇమడక, మీరు చేయలేక, మేము ప్రజల్లో తిరుగుతుంటే, ప్రజలకి సేవ చేస్తుంటే, మేము మీరు చేసే పనులని ఎత్తి చూపిస్తుంటే మా మీద, మా ఎమ్మెల్యే గారి మీద అభాండాలు వేస్తారా? ఖబర్దార్! దయచేసి ఇలాంటి మాటలు మానుకోవాలని ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియపరుస్తున్నా. ఇది ఫస్ట్, సెకండ్. ఈసారి గారు మాట్లాడితే మేము కాదు వచ్చేది, మా కార్యకర్తలు వచ్చి నీ ఈపు పగలగొడతారు ముందల, అది తెలుసుకోండి ఫస్ట్. కాబట్టి ఇలాంటి మాటలు వెనక్కి తీసుకొని బహిరంగ సభ క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.